ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి నీ మనసు ఆనందించే ఒక మంచి కబురు తెచ్చాను, ఇది విని సంతోషంగా నిద్రించమ్మని అయితే బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఆ సందేశం ఏమిటో వినే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి బాబాగారు చెప్పాలనుకుంటున్నటువంటి ఆ సందేశం ఏమిటంటే, తల్లి నువ్వు ప్రతిరోజు నా దగ్గరికి వచ్చి, బాబా అసలు నిజంగా నువ్వు నా బాధలు చూస్తున్నావా? నేను అనుభవిస్తున్న ఈ నరకమైన జీవితం నీకు కనిపిస్తుందా? అసలు నేను ఉన్న పరిస్థితి మీరు చూస్తున్నారా లేదా? నేనున్నానని మీకు గుర్తుందా లేదా? అన్నీ తెలిసి కూడా చూస్తూ ఉన్నారా ఏమిటి తండ్రి? నాకు ఈ బాధలు కనీసం నా గురించి నేను సొంత నిర్ణయాలు కూడా తీసుకోలేకపోతున్నాను. సరేలే అని నేను ఎంత కష్టం చేస్తున్నా దానికి సరైన గుర్తింపు కూడా లేదు. అన్యాయంగా అందరూ నన్ను మోసం చేస్తున్నారు. ఈ లోకంలో అందరూ ఉండి కూడా పరాయి దానిలా ఉండాల్సి వస్తుంది. ఈ ప్రపంచంలో ఒక్కరు కష్టపడిన సొమ్ముకు పక్కన వాళ్ళు వాళ్ళ సొమ్ముగా భావించి అంతా కూడా వారే స్వయంగా కష్టం చేశారని సమాజంలో గుర్తింపు పొందుతున్నారు. అలాంటి వారు మాత్రం నువ్వు ఎంతో జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటున్నావు. న్యాయంగా ఉన్న నన్ను మాత్రం కష్టాల పాలు చేస్తున్నావు. నువ్వు చూపిన మార్గంలోనే నడుచుకుంటూ అంతా నువ్వే అని నీపై భారం వేశాను కదా. సొంత ఆలోచనలతో నా శక్తి మీర నేను ఎంత కష్టపడుతున్నా కానీ నువ్వు నన్ను గుర్తించడం లేదు. ఒక్కసారి నా కష్టాన్ని చూడు తండ్రి. ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కష్టాలు? అందరూ బాగుండాలి అని కోరుకోవడమే నేను చేసిన తప్ప. కానీ వారిలో కొందరు కష్టం చేసిన వారు ఉంటే మరికొందరు వేరొకరి కష్టాన్ని తమ కష్టంగా భావిస్తున్నారు. నువ్వు కూడా మోసం చేసే వారితోనే తోడుగా ఉంటున్నావు. మరి నా బాధలు ఎప్పుడు అర్థం చేసుకుంటావు తండ్రి అనే కదా తల్లి నువ్వు రోజూ నన్ను అడుగుతున్నావు. దీనికి సమాధానం చెబుతాను విను. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం చూసి బాధపడుతున్నావు కదా, కానీ ఆ కష్టం తాత్కాలికమని గుర్తుంచుకో. ఎప్పటికైనా కూడా తల్లి, నీతి నిజాయితీగా నమ్ముకొని కష్టంతో జీవించే వారికి తప్పకుండా విజయం లభిస్తుంది. నేను ఈ విషయాన్ని ఎన్నోసార్లు చెప్పాను కదా. ఒకటి గుర్తుంచుకోమ్మా, నీ కష్టానికి తగ్గ విజయం ఒక్కసారి నిన్ను వరించింది అంటే అది ఎప్పటికీ నీతో శాశ్వతంగా ఉంటుంది. అలాంటి శాశ్వతమైన విజయం నీవు పొందాలి అంటే కొంత సమయం తప్పకుండా వేచి ఉండాల్సిందే. ఆ తర్వాత నువ్వు కోరుకున్న విజయంతో ఆనందంగా అడుగులు వేస్తావు బిడ్డ. ఇక అప్పటి నుండి నీ కష్టాలు కన్నీళ్లు అన్నీ తుడుచుకొని పోతాయి. అసలు ఇప్పుడు నీ బాధను చూడడం లేదని, నీ కష్టాన్ని గుర్తించడం లేదని ఎందుకు భ్రమపడుతున్నావు? నువ్వు అలా అనుకోవడం కూడా మూర్ఖత్వమే అవుతుంది. ఒక విషయం చెప్పు, నా సహకారం లేకుండానే ఇప్పటి వరకు నువ్వు ఈ బాధల్ని ఎదుర్కొన్నావా? లేదు కదా. కొంతమంది వేరొకరి కష్టాన్ని తమ కష్టంగా చెప్పుకొని లాభం పొందుతున్నారు అంటున్నావు. అలాంటి వారి గురించి అస్సలు ఆలోచించవద్దు. అలా ఆలోచించి సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దు. నువ్వు వారి గురించి కాకుండా నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. అలా ఉండేలా నేను చేస్తాను కదా. నువ్వు కోరుకున్న ప్రతి ఒక్కటి విజయవంతం అవ్వాలని నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఇక ఆనందంగా ప్రశాంతంగా నీ రోజును మొదలుపెట్టు బిడ్డ. నువ్వు ఆనందించే మంచి కబురే కదా ఇది. ఇక ఆనందంగా ఉండు అని బాబాగారు చెప్తున్నారండి. మరి బాబాగారి ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.